Welcome to star9 News.
ఆపరేషన్ సింధూర్ కు సంఘీభావంగా ఉన్నత పాఠశాల విద్యార్థులు ర్యాలీ, మాక్ డ్రిల్ జరిగింది. ఎర్రగుంట పాఠశాల నుండి ఎర్రగుంట సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మాక్ డ్రిల్లో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ సభ్యులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. జాతీయ జెండాలు పట్టుకుని సైన్యానికి సంఘీభావంగా నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమం ద్వారా మన భారత సైన్యానికి ఎర్రగుంట గ్రామ ప్రజల మద్దతు తెలియజేశారు. Senior guide captain, leader trainer commissioner Bharatmata యుద్ధం లేదా ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు ఎలా ప్రథమ చికిత్స చేయాలో వివరించారు. యుద్ధ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు వహించాలో ప్రధానోపాధ్యాయులు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్కౌట్ కమిషనర్ ఉండేటి ఆనంద్ కుమార్ తెలియజేశారు. ఎర్రగుంట ప్రధాన సైన్యంలో అసువులు బాసిన సైనికులకు ఇటీవల మరణించిన భారత జవాన్ మురళీ నాయక్ నివాళులర్పిస్తూ 2 నిమిషాల మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు వేముల రమణ, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు వేముల నరేష్, కృష్ణ దస్తగిరి, ఉపాధ్యాయులు Shankar, Mahadevan, Gangadhar, Baburao, Meera Saheb, Rajyalakshmi, physical director Jayaram, guide captain Shanthakumari, scout master Venkateswararao, Erragunta ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
దగ్గరకు వచ్చి వీడియో తీయండి, చాలా దూరం పోదు, తర్వాత ఫోటో తీయండి. ఈరోజు ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా మన ఎర్రగుంట గ్రామంలో ఉన్నటువంటి ఎర్రగుంట జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా ఎర్రగుంట గ్రామ పెద్దలందరూ కూడా భారత సైన్యానికి మేమంతా తోడుగా ఉంటాం, మద్దతుగా ఉంటామని ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సరిహద్దులలో ఎంతోమంది సైనికులు వీరోచితంగా పోరాడుతున్నారు. అందులో మన ప్రాంతానికి చెందినటువంటి మురళీ నాయక్ అనే అతను వీరమరణం చెందడం జరిగింది. అతనికి నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు ఇక్కడ ఉన్నటువంటి అందరూ వ్యక్తులు కూడా మౌనం పాటించాలని కోరుతున్నాను. Thank you sir. Bharat Mata key భారత్ మాతా కీ భారత్ మాతా కీ మురళీ నాయక్ అంటే అమర్ హై అంటారు.
జై. జై. జై.
మురళీ నాయక్ జవాన్ మురళీ నాయక్ జవాన్ మురళీ నాయక్ జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అమర హై. అమర హై. అమర హై. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై. జై.